జై హింద్ aspirants, welcome to Vyas Institute of Police Khammam. So అందరికీ యూనిఫామ్ వేయాలని ఉంటుంది, కానీ చాలా తక్కువ మంది సక్సెస్ అవుతూ ఉంటారు. సో ఈ సెషన్లో మనకి వినోద్ సార్ లాస్ట్ టైం మనకి ఫైర్ ఎస్ఐగా, అంటే వన్ ఆఫ్ the టాపర్గా మనకి సార్ ఖమ్మం నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సార్ యొక్క struggles, sir preparation strategy and స్టూడెంట్స్కి కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ఈ సెషన్కి మనకి సార్ రాబోతున్నారు. సో ఈ సెషన్ ఎండ్ వరకు చూడండి. స్టూడెంట్స్ తరపు నుంచి ఉన్న డౌట్స్ అన్ని కూడా నేను అడిగాను అండ్ ఆ డౌట్స్ అన్ని కూడా సార్ మనకి ఆన్సర్ చేయడం జరుగుతుంది. Thank you. First of all congratulations Vinod sir for being selected as a fire S I. Last నోటిఫికేషన్లో Vinod sir is one of the topper అనమాట. మీ అందరికీ తెలుసు కదండి, ఫైర్ ఎస్ఐ అవ్వాలి అనుకుంటే మన స్టేట్లో టాప్ మార్క్స్ వస్తేనే వస్తుంది అండ్ పోస్టులు కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట. Yes,
Congratulations Ashok sir.
thank you sir.
First of all నన్ను ఈ ఒక సెషన్కి ఇన్వైట్ చేసినందుకు very very thank you.
Yes sir,
And అలాగే ఖమ్మం లాంటి ఒక రూరల్ ప్లేస్లో మీ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసి చాలామంది రూరల్ అభ్యర్థులకు మీ యొక్క సేవలు అందించినందుకు first of all heartly congratulations.
thank you sir, thank you so much sir. నేను స్టూడెంట్స్ తరపు నుంచి ఫ్యూ క్వశ్చన్స్ అడుగుతాను.
Okay,
అవి మీరు మీరు కూడా ఆల్రెడీ ఆ స్టేజ్ నుంచి ఫేస్ చేసి వచ్చారు కాబట్టి ఒక్కొక్కటిగా ఆన్సర్ చేయండి సార్.
తప్పకుండా.
ఎస్ సో స్టూడెంట్స్ నుంచి ఉన్న ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నానండి. చాలామంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా సార్, నోటిఫికేషన్ వచ్చే ముందు ప్రిపేర్ అవుతే బెస్టా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయితే బెస్టా అనేది ఒకసారి అడ్రస్ చేయండి sir.
నా యొక్క అభిప్రాయం ప్రకారం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాం అనేది that's was a foolish thing.
Yes sir.
ఎందుకంటే నోటిఫి వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడానికి మనకు అంత స్కోప్ దొరకదు. ముందు నుండి ప్రిపేర్ అవ్వడం వల్ల మనం ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ యొక్క గోల్ని రీచ్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
Okay sir. So ఇప్పుడు నోటిఫికేషన్ ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం వల్ల సార్, ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సడన్గా నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి మనకి ఎంత టైం ఉంటుంది సార్? ఇప్పుడు ఒక కొత్త ఆస్పిరెంట్ అప్లై చేద్దాం అనుకున్నాడు, అతనికి ప్రయర్ నాలెడ్జ్ లేదు నోటిఫికేషన్ గురించి, సడన్గా నోటిఫికేషన్ వచ్చింది, అసలు అతనికి ఎంత టైం ఉంటుంది అనేది కూడా ఒకసారి మీరు అడ్రస్ చేయండి.
అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మోస్ట్లీ ఒక ఎయిట్ నైన్ మంత్స్లో నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది జరుగుతుంది. అది గవర్నమెంట్ యొక్క డెసిషన్ ప్రకారం ఉంటుంది. ఎందుకంటే వన్స్ నోటిఫికేషన్ టీఎస్ఎల్ పిఆర్బి బోర్డుకి వెళ్ళిన తర్వాత వాళ్ళకున్న సర్కమ్స్టాన్సెస్ని బట్టి వాళ్ళకున్న ఇబ్బందులను చూసుకొని వాళ్ళు ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
Okay sir.
Everything అది ఫిల్టర్ ప్రాసెస్ అనమాట.
Okay sir.
Prelims ఒక ఫిల్టర్ ప్రాసెస్, తర్వాత గ్రౌండ్ గ్రౌండ్ ఒక filter process and then mains. అంటే ఈ ఈ మూడు పద్ధతులు ఉంటుంది కనుక మనం ఎగ్జాక్ట్గా ఇన్ని మంత్స్ అయి ఉంటుంది, అన్ని మంత్స్ ఉంటుంది అని చెప్పడం చాలా కష్టం.
Okay sir.
నా యొక్క అభిప్రాయం ప్రకారం ఏంటంటే నోటిఫికేషన్ ముందు నుంచి ప్రిపేర్ అయితే మనకి ఎంత మనం ఎంత సబ్జెక్ట్ గెయిన్ చేసుకున్నామో, సబ్జెక్ట్ అనేది ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్క ఈ యొక్క త్రీ స్టేజెస్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయాలనేది ముందు ముందస్తుగా ప్రణాళిక వేసుకొని చేస్తాం. కాబట్టి మనకు మనం ఏదైతే అనుకున్నామో, మనం ఏదైతే మనం ఏదైతే కోరుకున్నామో దాన్ని రీచ్ కానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఎస్, సో చూసారు కదా స్టూడెంట్స్, ఇప్పుడు మీరు చేసే మిస్టేక్స్ని ఇప్పుడే మినిమైజ్ చేసుకోండి. అంటే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా ముందుగానే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పి సార్ చెప్తున్నారు. Because sir కూడా అలా ఫాలో అయ్యారు కాబట్టి ఇప్పుడు ఒక ఆస్పిరెంట్ స్టేజ్ నుంచి ఆఫీసర్ స్టేజ్గా మీ ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఇక్కడ ఆస్పిరెంట్స్ చేసే కామన్ మిస్టేక్స్ ఏంటో అది చాలామందికి ఇది ఒక క్వెరీ ఉంటుంది కదండి. మనం ఇప్పుడు మన ప్రిపరేషన్ ప్రాసెస్లో ఏదో ఒక మిస్టేక్ చేస్తుంటాం కదా సార్, మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు అసలు ఏం మిస్టేక్స్ చేశారు, ఆ మిస్టేక్స్ని మీరు ఎలా మినిమైజ్ చేసుకున్నారు? ఇన్ the same way ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఏం మిస్టేక్స్ చేస్తున్నారు అండ్ వాళ్ళు వాటిని మినిమైజ్ చేసుకోవడానికి ఏం చేయాలి?
Okay, that's a good question. యాక్చువల్గా నా ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తా. నేను నా బీటెక్ పాస్డ్ అవుట్ రెండు వేల పదిహేనులో నేను బీటెక్ పాస్డ్ అవుట్ అయ్యాను. అండ్ నేను అదే టైంలో కోచింగ్ సెంటర్కి వెళ్ళాను హైదరాబాద్. అంటే మనకు అప్పుడున్న సిచ్యువేషన్స్లో మన రూరల్లో ఎక్కడ, మన ఖమ్మంలో కానీ కొత్తగూడెంలో కానీ మన మన దగ్గరలో ఎక్కడా కూడా ఒక కోచింగ్ సెంటర్ అనేది ప్రాపర్గా లేదు. నేను అప్పుడు హైదరాబాద్ వెళ్ళి అక్కడ వెళ్ళి కోచింగ్ తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డా యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే అప్పుడు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేదు. అండ్ మోరోవర్ హైదరాబాద్ అనేది నాకు అప్పటికి కొత్త. నేను అంతకుముందు టూ త్రీ టైమ్స్ వెళ్ళా కానీ అక్కడ ఉండి స్టే చేసి అంత ఆ ప్రాసెస్ ఎప్పుడు అంత నాకు బిఫోర్ నాకు అట్లా ఎప్పుడు లేదనమాట. అప్పుడు అనిపించింది నాకు, అరే ఖమ్మంలో కూడా, ఖమ్మం కొత్తగూడెం మన దగ్గరలో ఎందుకు కోచింగ్ సెంటర్ ఎవరు మంచిది పెట్టట్లేదు. ఆ పెట్టారు కొంతమంది, బట్ అవి అనేది ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా, ఏమ ఫ్యాకల్టీని అంత మెయింటైన్ చేయకుండా అట్లా పెట్టారనమాట. బట్ ఈరోజు నేను ఇక్కడికి వచ్చి చూసా, ఇది అసలు నేను హైదరాబాద్లో కూడా ఇలాంటి మనకి అవేర్నెస్ లేదు. ఇట్లా మన క్లాస్ రూమ్స్ కానీ డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ మన లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. అభ్యర్థులు ఇది ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ ఆస్పిరెంట్ చేసే మిస్టేక్స్ ఏంటంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సినారియో ఒకలా ఉంటుంది, బిఫోర్ ఒకలా ఉంటుంది ఏదైనా. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రత్యేకంగా వ్యాస్ట్ సబ్జెక్టులు ఉంటాయన్నమాట. జిఎస్ కానీ అర్థమెటిక్ రీజనింగ్ కానీ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి కనుక మనం ఏం చేయాలంటే ముందు నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా చదువుకుంటేనే మనం ఏదైతే కోరుకొని యూనిఫామ్ వేసుకోవాలనుకుంటున్నామో దానికి ఎక్కువ మన అవకాశాలు అనేవి ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. అందుకనే జనరల్గా ఈ ఇప్పుడున్న సినారియోలో యాస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఏ నోటిఫికేషన్ వస్తుందిలే, వచ్చిన తర్వాత చూద్దాంలే అంటే వస్తుంది నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేది ఏముండదు, అప్పుడు అందరూ ముందుకు వెళ్ళిపోతారు, మీరు అక్కడే ఆగిపోతారు. ప్రణాళికాబద్ధంగా నోటిఫికేషన్ రాకముందే ప్రణాళికాబద్ధంగా మీరు ఏదైతే సబ్జెక్ట్ మనకు ఉంటుందో దాన్ని ఒక్కొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకుంటూ టెస్టులు రాసుకుంటూ దానికి అనుగుణంగా మనం ప్రిపరేషన్ అనేది ముందుకు సాగితే ఖచ్చితంగా మనకు ఒక జాబ్ అనేది కంపల్సరీ వస్తుంది.
Yes, very good answer sir. ఇంకోటి సార్, ఇప్పుడు మీరు fire S I main first preference ఇవ్వడానికి ఎందుకు సార్ అది?
యాక్చువల్గా నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత నేను రెండు వేల పదిహేనులో ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. రెండు వేల పదిహేను డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో నేను S I as well as constable రెండు ఎగ్జామ్స్ రాయడం జరిగింది. అన్ఫార్చునేట్లీ నాకు ఎస్ఐలో మంచి స్కోర్ వచ్చినా కానీ అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నాది ఇంగ్లీషు నేను ఫెయిల్ అయిపోయా. నాకు మెయిన్స్లో మంచి స్కోర్ వచ్చింది, ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోవడం వల్ల నాకు ఎస్ఐ రాలేదు. అదే నోటిఫికేషన్లో నేను కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడం జరిగింది. అట్లనే నేను కానిస్టేబుల్ జర్నీ కంటిన్యూ చేసుకుంటూ ఫర్దర్గా మళ్ళీ ట్వంటీ ట్వంటీలో కూడా మళ్ళీ నోటిఫికేషన్ పడింది. ఈసారి ఇంకా బ్యాడ్ లక్ ఏంటంటే నాది వన్ మార్క్తోని ఎస్ఐ మిస్ అయింది. ఇంగ్లీషు అన్నీ ఫోకస్ చేసా, వన్ మార్క్ మిస్ అయింది. ఎందుకంటే నేను అప్పుడు ఏం చేశానంటే ఉద్యోగం చేసుకుంటూ ఈ జర్నీని కంటిన్యూ చేయడం నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. దాని తర్వాత ఏం చేసా, ఇది ఇట్లా ఇది ఇట్లుంటే వర్కౌట్ కాదని చెప్పేసి మొన్న ఇక నా లాస్ట్ అటెంప్ట్ లేకపోతే నాకు నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. అప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో మళ్ళీ ఇక లీవ్ పెట్టేసి ఉద్యోగానికి కూర్చొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకొని నేను మళ్ళీ ఇప్పుడు ఫైర్ ఎస్ఐ సెలెక్ట్ జరిగింది. ఎందుకు నేను ఫైర్ పెట్టుకున్నానంటే నేను ఆల్రెడీ ఈ జర్నీకి చూసా, కానిస్టేబుల్ జర్నీ చూసా. అంటే సివిల్ ఏంటంటే సివిల్ ఉద్యోగం is tough job compare to fire. ఎందుకు టఫ్ అంటే టైం అనేది ఎక్కువ మనం ప్రజలు కేటాయించాల్సి వస్తుంది. అంటే ఫైర్ ఉద్యోగంలో కేటాయిస్తాం, బట్ మనకు ఒక మన ప్రెజర్స్ కానీ, ఉద్యోగపరంగా ప్రెజర్స్ కానీ, ఆఫీసర్స్ ప్రెజర్ కానీ, అన్నీ అన్ని సినారియోస్ చూసుకుంటే ఫైర్ అనేది చాలా కొంచెం కంపేర్ టు సివిల్ ఫైర్ అనేది చాలా ఈజీ ఉంటుంది అన్నమాట జాబ్. అండ్ జాబ్ మళ్ళీ job job nine to five job ఉంటుంది, ఎవ్రీ హాలిడే హాలిడే వస్తుంది. సివిల్లో అట్లా ఉండదు అనమాట. ఆ ఉద్దేశంలో ప్లస్ ఫర్దర్గా ఏమైనా ప్రిపేర్ అవ్వాలన్నా కూడా fire option is very best, my suggestion for all aspirants.
Yes, చూసారు కదండి సార్ జర్నీ ఎలా ఉందో. ఫస్ట్ ఇనీషియల్గా మనకి ఇంగ్లీష్లో పోవడం అనేది అది చాలా బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో చూడండి, మీరు ఎవరైనా ఆస్పిరెంట్స్ ఇప్పుడు ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేసేలాగుంటే ఇమీడియట్గా ఇంగ్లీష్ మీద కూడా కొద్దిగా ఫోకస్ చేయండి. అట్లీస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా ఫోకస్ చేయండి. ఇలానే ఇప్పుడు మనకి అంతకుముందు బాలకృష్ణ సార్తో కూడా ఇంటర్వ్యూ తీసుకున్నాం మనం. బాలకృష్ణ సార్ కూడా టూ థౌజండ్ మనకి ట్వంటీ నోటిఫికేషన్ కన్నా ముందు నోటిఫికేషన్ సిక్స్టీన్ నోటిఫికేషన్లో ఇంగ్లీష్ పోయిందనమాట. సో don't neglect English, ఓకేనా? సో సార్ జర్నీ చూడండి చాలా మంచిగా ఉంది, ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వచ్చారు. Now he settle and ఒక పీస్ఫుల్ లైఫ్ అండ్ ఒక పీస్ఫుల్ జాబ్. ఇంకా ఫర్దర్ ఏదైనా ప్రిపరేషన్ ఏమైనా అవ్వాలి అనుకున్న యూపీఎస్సీ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫైర్ is the best అని చెప్పేసి అంటున్నాను అనమాట. Yes sir, next question. ఇప్పుడు స్టూడెంట్స్ కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు ఓన్లీ గ్రౌండ్ మీద ఫోకస్ చేస్తారు, కొంతమంది స్టూడెంట్స్ ఓన్లీ మనకి స్టడీస్ మీద ఫోకస్ చేస్తారు. ఇప్పుడు ఓన్లీ గ్రౌండ్ ఫోకస్ చేసిన వాళ్ళకేమో మనకి ఎగ్జామ్లో డిస్క్వాలిఫై అవుతున్నారు, ఓన్లీ స్టడీస్ ఫోకస్ చేసిన వాళ్ళు గ్రౌండ్లో డిస్క్వాలిఫై అవుతున్నారు. ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ చదవాలి సార్?
అయితే ఇది గుడ్ క్వశ్చన్ అండి. ఇది వేరే ఎగ్జామ్స్ లాగా పోలీస్ నోటిఫికేషన్ ఎగ్జామ్స్ ఉండవు. ఎందుకంటే ఇక్కడ మనం ఫిజికల్గా కష్టపడాలి, యాజ్ వెల్ యాజ్ శారీరక మన మెంటల్గా కష్టపడాల్సి వస్తుంది. ఈ రెండు సందర్భాల్లో ఏమవుతుందంటే ఫిజికల్గా స్ట్రెయిన్ అయినప్పుడు మెంటల్గా సపోర్ట్ చేయదు, మెంటల్గా స్ట్రెయిన్ అయినప్పుడు ఫిజికల్గా మీరు సపోర్ట్ చేయలేకపో బాడీ సపోర్ట్ చేయలేకపోవచ్చు. గ్రౌండ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో మన మెయిన్స్ అదే మన ఏదైతే సబ్జెక్టు చదవనికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈ రెండింటిలో ఏది నెగ్లిజెన్స్ అయినా కానీ మీరు మాత్రం అవుట్ ఆఫ్ the race ఉంటారు. బట్ దీంట్లో ఇంకొక సినారియో ఏంటంటే ఫిజికల్గా కష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మా అంటే మీ అథ్లెట్స్ కొంచెం ఎక్కువ రన్ చేసేటోళ్ళు వాళ్ళు, అలాంటి వాళ్ళకు మీరు ఫిజికల్గా వెళ్ళండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే సబ్జెక్టు అంత వాళ్ళు గ్రాస్ప్ చేయలేరు, సబ్జెక్ట్ని కొంచెం వాళ్ళు తక్కువ చేసుకున్నా కానీ ఇక్కడ ఫిజికల్గా ఉంటుంది కాబట్టి మేనేజ్ చేసుకొని వెళ్ళొచ్చు. బట్ ఓన్లీ మీరు ఫైర్ కావాలి, సివిల్ కావాలంటే గ్రౌండ్ జస్ట్ మీరు అన్ని క్వాలిఫై అయితే సరిపోతుంది, దాంట్లో మెరిట్ అవసరం లేదు. లేదు నాకు ఏదో ఒక ఉద్యోగం కావాలంటే గ్రౌండ్ ఎంతైతే చేస్తారో సబ్జెక్ట్ని కూడా అంతే చదువుకుంటే మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న సాధిస్తారు.
Yes, very good answer sir. ఇంకో క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు <clears throat> కొంతమంది నేను ఓన్లీ ఫస్ట్ ప్రిలిమ్స్కి చదువుతాను, మెయిన్స్ మనకి ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి చదువుతా అని చెప్పేసి అంటారు కదా, ప్రిలిమ్స్ సపరేట్గా మెయిన్స్కి మెయిన్స్ సపరేట్గా చదవడం బెస్ట్ అంటారా, రెండు కలిపి ఒకటేసారి చదవడం బెస్ట్ అంటారా?
పర్సన్ టు పర్సన్ వ్యారీ అవుతుందండి. ఒకళ్ళు ఏం చేస్తారంటే ప్రిలిమ్స్లో సెలెక్టెడ్ సబ్జెక్ట్ చదువుకుంటారు. అంటే ఏదైనా ఇప్పుడు జిఎస్కి వచ్చేసరికి కొన్ని వ్యాస్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎకానమీ ఎకానమీ is నాకు తెలిసి పోలీస్ ఎవరు ఆస్పిరెంట్స్ అందరికి కొంచెం ఒక భయం ఉంటుంది. అలాంటి సబ్జెక్టులను కొంచెం పక్కన పెట్టుకుంటే ఎంత, ఎందుకంటే ప్రిలిమ్స్లో అనేది జస్ట్ మనకు క్వాలిఫై అయితే సరిపోతుంది కదా. టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, కేటగిరీ వైజ్గా ఒక్కొక్క ఎవరికైతే కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి అవి రీచ్ అయితే సరిపోద్ది. అంటే టైం కొంత టైం ఓన్లీ డిపార్ట్మెంట్కే రావాలనుకునే వాళ్ళకి మాత్రం టైం ఇవన్నీ కాదు. కొంతమంది ఏంటంటే స్మార్ట్గా థింక్ చేసి కొన్ని సబ్జెక్టులు లీవ్ చేసి దాన్ని మెయిన్స్ చదువుకుందామని అనుకుంటారు. బట్ మీకు కంపల్సరీ ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు ప్రిలిమ్స్ కాదు, మే ప్రిలిమ్స్ ఒక రకంగా మెయిన్స్కి ఒక రకంగా కాకుండా కంప్లీట్గా మీ ప్రిపరేషన్ అనేది ప్రిలిమ్స్ టు మెయిన్స్ ఉద్యోగం కొట్టే వరకు ఒక సిస్టమాటిక్ వేలో ఉంటే you can definitely get your goal.
Yes sir. ఇంకోటి సార్, ఇప్పుడు <clears throat> కొంతమంది ఓన్లీ స్టడీసే ఉంటాయి, వాళ్ళు టెస్ట్ సిరీస్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా. So what is the importance of test series in S I and constable exam, and ఆ టెస్ట్లు ఎప్పుడు రాయాలి, ఎన్ని రాయాలి అనే డౌట్ చాలా మందికి ఉంటుంది కాబట్టి అది ఒకసారి అడ్రస్ చేయండి.
టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క ఉద్యోగాన్ని సంపాదించడానికి చాలా చాలా ఉత్తమమైన మార్గం. అంటే మన ఉద్యోగానికి చాలా దగ్గర చేస్తుంది అనమాట. ఈ ఇలాంటి టెస్ట్ సిరీస్ రాయకపోవడం వల్లనే నేను ట్వంటీ ట్వంటీ నోటిఫికేషన్లో నా జాబ్లో లాస్ అయ్యాను. ఎందుకంటే టెస్ట్ సిరీస్ చేస్తుంటే ఏమవుతుందంటే మనం ఎంతవరకు మన నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాం, సబ్జెక్ట్ ఎంతవరకు చేస్తున్నాం, మనం మనం చదివిన సబ్జెక్ట్లో ఎంతవరకు మిస్టేక్ కాకుండా చూసుకుంటున్నాం, అండ్ మనం ఏ ఎక్కడ వీక్ ఉన్నాము, ఎక్కడ మనకు మార్క్స్ తక్కువ వస్తున్నాయి, ఇవన్నీ ఓన్లీ మనకు టెస్ట్ సిరీస్ రాసినప్పుడే అర్థమవుతుందండి. And more over arithmetic reasoning అనేది డైలీ ప్రాసెస్. దాన్ని మీరు కొన్ని రోజులు చేసి వదిలేసారు అనుకోండి, టెస్ట్ సిరీస్లో వదిలేస్తే మీరు మళ్ళీ నెక్స్ట్ మీరు ఫర్దర్గా టచ్ పోతా ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా అర్థమెటిక్ రీజనింగ్ మీరు చేయలేదు అనుకోండి, మీరు నెక్స్ట్ తర్వాత ట్రై చేస్తుంటే ప్రతిదీ మీరు మళ్ళీ క్యాలిక్యులేషన్స్ అవన్నీ మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే టెస్ట్ సిరీస్ చేస్తుంటే మీరు ఎంతవరకు సబ్జెక్ట్ గెయిన్ అవుతుంది, ఎంతవరకు కంప్లీట్ చేసినాం, ఇవన్నీ మీకు ఈ టెస్ట్ సిరీస్ వల్లనే మీరు రెక్టిఫై చేసుకోకుంటారు మీ mistakes.
Yes sir, thanks sir. Next ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్ సెల్ఫ్గా ప్రిపేర్ అవుతుంటారు. కొంతమంది ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవుతారు, కొంతమంది స్టడీ హాల్స్కి వెళ్ళి ప్రిపేర్ అవుతారు. ఎలాగైనా సెల్ఫ్గా ప్రిపేర్ అవుదాం అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి?
ఓకే, యాక్చువల్గా నేను కూడా సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్లో ఫస్ట్ రెండు వేల పదిహేనులో నేను వెళ్ళా, అంతే ఇన్స్టిట్యూట్ అప్పుడు కోచింగ్ సెంటర్కి వెళ్ళా. తర్వాత మళ్ళీ ప్రతిసారి నేను సెల్ఫ్ ప్రిపరేషన్ చేస్తున్నా. ఎందుకన్నా అంటే మనకు నాకు దగ్గరలో సోర్సెస్ కరెక్ట్గా లేవు. అదే నాకు ఇట్లా వ్యాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోలీస్ లాంటి ఒక కోచింగ్ సెంటర్ ఉండుంటే కంపల్సరీ, ఎందుకంటే సెల్ఫ్ ప్రిపరేషన్లో కొన్ని కొన్ని మన మిస్టేక్స్ చేస్తాం, మన మిస్టేక్స్ ఎంత ఎట్లుంటాయి దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి మనమే ఒక్కలే ఉంటాం. అదే ఇన్స్టిట్యూట్ లాంటిది అంటే ఏంటంటే మన గైడెన్స్ దొరుకుతుంది, ఒక రిఫరెన్స్ దొరుకుతుంది. ఇట్లా ఇట్లాంటి ఇన్స్టిట్యూట్ ఉన్నట్టయితే నేను సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకుంటూ ఇన్స్టిట్యూట్లో కూడా వెళ్ళి నా యొక్క డౌట్స్ ఏమైనా ఉన్నా ఆయన రెక్టిఫై చేసుకునేవాడిని. బట్ అన్ఫార్చునేట్లీ నాకు అప్పుడు అవకాశం లేదు. బట్ ఇప్పుడు ఉన్న ఆస్పిరెంట్స్కి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని మీరు దీ ఎందుకంటే ఇక్కడ ఇంటెన్సివ్ బ్యాచ్ కూడా రన్ అవుతుందండి. ఇంటెన్సివ్ బ్యాచ్ ఉంది. దీనివల్ల ఏంటంటే మా సార్ మా faculty was very good faculty in Vyas Institute of Police. ఎందుకంటే దాంట్లో చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళంతా ఆల్రెడీ అచీవర్స్. ఎందుకంటే వాళ్ళ దగ్గరుండి ప్రతిదీ చూశారు, నోటిఫికేషన్ ఎట్లా ఎవ్రీథింగ్ వాళ్ళకు ఒక వాళ్ళ ఆస్పెక్ట్లో ప్రతిదీ అబ్జర్వ్ చేశారు. కావున మీరు ఇక్కడికి వస్తే మీ యొక్క అవకాశాలు ఇంకా మెరుగవుతాయని నేను భావిస్తున్నాను.
Okay sir, thank you sir. Next ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ సింగిల్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు, లేదా కొంతమంది స్టడీ పార్ట్నర్ చూస్ చేసుకొని కలిపి ప్రిపేర్ అవుదాం అనుకుంటారు. అంటే అలా చేయడం వల్ల మనకి ఏమన్నా అడ్వాంటేజెస్ ఉంటాయా సార్, లేదా డిసడ్వాంటేజెస్ ఉంటాయి?
అడ్వాంటేజెస్ ఉంటాయండి. ఎందుకంటే మన యొక్క సబ్జెక్ట్ని పక్కన వాళ్ళతోని వాళ్ళ వాళ్ళతో మనం డిస్కస్ చేసినప్పుడు మన సబ్జెక్ట్ అనేది స్ట్రాంగ్గా మనకు గుర్తుంటుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ కొత్త సబ్జెక్ట్ ఎప్పుడు తెలుసుకుంటూ ఉంటాం. గ్రూప్ ఆఫ్ పీపుల్తో చదివినప్పుడు మనం వాళ్ళందరిలో మనం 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 ఎలా చదువుతున్నాము, వాళ్ళకంటే ముందున్నామా వెనుకున్నామా, వాళ్ళు వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది ఒక కాంపిటీషన్ స్పిరిట్ అనేది మనలో ఏర్పడుతుంది. గ్రూప్ ఆఫ్ పీపుల్తో చదివితేనే మన యొక్క అవకాశాలు ఇంకా మెరుగుపడతాయి.
ఓకే సార్, నెక్స్ట్ ఏంటంటే సార్ ఇప్పుడు <clears throat> మనకి ఎస్ఐ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ మార్క్స్ జిఎస్ ఉన్నాయి, two hundred marks arithmetic reasoning ఉన్నాయి కదా సార్. కొంతమంది అర్థమెటిక్లో బాగా వీక్ ఉంటారు, కొంతమంది జనరల్ స్టడీస్లో బాగా వీక్ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి?
First of all arithmetic paper, G S పేపర్ని ఏది కొంతమంది ఏమనుకుంటారంటే ఒక్కొక్క ఒక్కొక్క ఆస్పిరెంట్ స్ట్రాటజీ డిఫరెంట్ ఉంటుందండి. ఒకళ్ళు ఏమో అర్థమెటిక్ హై చేద్దాం అనుకుంటారు, కొంతమంది జిఎస్ బాగా చేద్దాం అనుకుంటారు. లాస్ట్ టైం మా నోటిఫికేషన్లో కూడా ఇదే డైలమా అయిపోయింది. అర్థమెటిక్ అందరూ బాగా చేద్దాం అనుకున్నారు, బట్ అక్కడ వచ్చే పేపర్కి టాప్ స్కోరే వన్ ట్వంటీ సిక్స్, టాప్ టాపర్ స్కోరే వన్ ట్వంటీ సిక్స్, అంటే అంత టఫ్ అడిగాడు. ఆ పేపర్లో చాలామంది డిస్క్వాలిఫై కూడా అయిపోయారు. అందుకనే ఖచ్చితంగా నాకు ఉద్యోగం కావాలి, నేను యూనిఫామ్ వేసుకోవాలి అనుకుంటే ఎస్ఐ ఎస్ఐ యూనిఫామ్ వేసుకోవాలనుకుంటే మస్ట్ అండ్ షుడ్గా రెండు పేపర్లని బ్యాలెన్స్ చేసి చదువుకోవాలి. ఓకే, ఒకవేళ నువ్వు అర్థమెటిక్లో కొంచెం బాగా చేయగలిగితే అర్థమెటిక్ కొంచెం చేయాలి, అట్లా అని చెప్పి జిఎస్ని డౌన్ చేయొద్దు. జిఎస్ పేపర్ని అర్థమెటిక్ పేపర్ని కంపారి కంపారిటివ్లీ బ్యాలెన్స్గా చేసుకొని చదువుకుంటే మీరు అనుకున్న జాబ్ ఖచ్చితంగా కొట్టుకోగలుగుతారు.
Okay sir, good sir. Excuse me. Next ఏంటంటే సార్, ఇప్పుడు కొంతమందికి డైలీ మోటివేషన్ కావాల్సి వస్తుంది. సో మోటివేషన్ వర్సెస్ డిసిప్లిన్ గురించి చెప్పండి సార్ ఒకసారి.
ఈ యూనిఫామ్ జాబ్స్లో మనకి మోటివేషన్ అనేది ఉండాలి. మోటివేషన్ లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ యొక్క జర్నీలో ఏమవుతుందంటే మనం మనం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతూ ఉంటాం అనమాట. అప్పుడు ప్రతిసారి మోటివేషన్ అనేది నిన్ను నిద్ర లేపుతూ ఉంటుంది, ఏ బాబు నువ్వు ఇంకా ఉన్నావు, రేస్లోనే ఉన్నావు, నువ్వు ఇంకా వెళ్ళాలి అనే అనేది ఉండదు. ప్లస్ డిసిప్లిన్, డిసిప్లిన్ లేకపోతే మాత్రం కంపల్సరీ మీకైతే మీరు అనుకున్న గోల్ ఎప్పుడు రీచ్ కాదు. ఒక ఈ ఈ రిక్రూట్మెంటే కాదు, ఈ ఈ జాబ్ జర్నీయే కాదు, మీరు ఏదైనా సరే మీ ఆస్పిరెంట్ జర్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు డిసిప్లిన్ అనేది కంపల్సరీ ఉండాలి. మీ యొక్క గోల్స్ని ఆ డిసిప్లిన్ ప్రకారమే సెట్ చేసుకోవాలి. ప్లస్ మోటివే దాంతోపాటు మోటివేట్ అవుతుంటే మీరు మీరు రీచ్ అవుతారు మీ గోల్కి.
ఎస్ సార్, కొంతమందికి ఓన్లీ ప్యాషన్ ఉంటుంది సార్, నేను యూనిఫామ్ వేసుకోవాలి అనే ప్యాషన్ ఉంటుంది, కానీ వాళ్ళు ప్రిపేర్ అవ్వరు. అలాంటి వాళ్ళని కొద్దిగా బద్దకస్తులు ఉంటారు కదా సార్, ఇక మనకు తెలిసిందే నోటిఫికేషన్ అంటే చదివే వాళ్ళు ఉంటారు, బద్దకస్తులు ఉంటారు. కొంతమందికి కరెక్ట్ టైంలో మనం మోటివేషన్ ఇస్తే బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వండి సార్ మీరు.
ఓకే, మీకు మో మీకు ప్యాషన్ ఉంటే సరిపోదు, పోలీస్ జాబ్స్కి ప్యాషన్ ఉంటే సరిపోదు. దాని దాన్ని సాధించడానికి మనకు ఒక నిబద్ధత అనేది ఇంపార్టెంట్. అది ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతాం జరుగుతుంది. అంటే మిగతా జాబ్స్ అంటే ఓన్లీ చదువు ఒకటే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన శరీరంలో ఉన్న అన్ని పార్ట్స్ పనిచేయాలి. రాని మీ ఫిజికల్గా కష్టపడాలి, మెంటల్గా కష్టపడాలి. ప్యాషన్ ఉంటే సరిపోదు, కంపల్సరీ మీరు ఇవన్నీ పాటించినప్పుడే సిస్టమేటిక్గా మీ యొక్క ప్రిపరేషన్ని ప్రతిరోజు మీరు ఏదైతే గోల్స్ చిన్న చిన్న గోల్స్ సెట్ చేసుకొని వాటిని వాటిని రీచ్ అయ్యకుండా రీచ్ అయ్యకుండా మీ యొక్క పెద్ద గోల్ని రీచ్ అవుతారు. ప్యాషన్ ఉంటే మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావడం కుదరదండి.
Yes sir, thank you sir. ఇప్పుడు రాబోయే ట్వంటీ ట్వంటీ సిక్స్ నోటిఫికేషన్ మనకి వస్తుంది ఏప్రిల్ అని చెప్పి స్టాక్ ఉంది కదా సార్, ఇప్పుడు దానికి ప్రిపేర్ అవుదాం అనుకున్న ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చే ఒక ఫైనల్ మెసేజ్ చెప్పండి sir.
Okay, twenty twenty six ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది అనేది నాకు కూడా నాకు తెలిసిన సోర్సెస్ నుంచి చాలా అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ అండి. Compulsory twenty twenty six April వరకు కంపల్సరీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ ఈ రోజు నుంచే కంటిన్యూ చేయండి, లేకపోతే అవుట్ ఆఫ్ the race అయిపోతారు. మీకు జాబ్ కావాలనుకుంటే మీరు ఇంతకు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఓకే, వాళ్ళు ఫైన్. ఇంకా అసలు నిద్రలేని లేవని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఎర్లీగా మీరు మీ ప్రిపరేషన్ స్టార్ట్ స్టార్ట్ చేయండి. మీకు మంచిగా అవైలబుల్గా మన అశోక్ సార్ మంచి ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క అవకాశాలు మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి.
మీరు రోజులు గడుస్తున్న కొద్దీ మీకు ఇంకా టఫ్ అవుతుంది. అందరూ మీ యూనిఫామ్ కావాలనుకుంటే మాత్రం కంప కంపల్సరీ ఈ రోజు నుంచి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి.
ఎస్ సార్. సో ఇప్పుడు కొంతమంది బిగినర్స్కి సార్ ఈ క్వశ్చన్, అంటే ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిందంటే చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు అనే మైండ్ సెట్ ఉంటుంది. అసలు మనకి ఎంతమంది అప్లికెంట్స్ ఉంటారు సార్? లాస్ట్కి మనకి అప్లై చేసిన తర్వాత ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఎంతమందికి వస్తుంది సార్ జాబ్?
ఇది పోలీస్ నోటిఫికేషన్ అనేది ఒక హాట్ కేక్ అండి. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ పీపుల్స్ అప్లై చేస్తారు. అంటే ఏం చే ఎట్లుంటుందంటే కొంతమందికి అసలు ఇంట్రెస్టే ఉండదు. పక్కన ఏ బాబు నీకు మంచిగా నీకు క్వాలిఫికేషన్ ఉంది, హైట్ ఉన్నావు, జా జా పోలీస్ నోటిఫికేషన్లు పడ్డాయి, ప్రిపేర్గా అని చెప్పేసి చాలామంది చెప్తారు. అట్లా వచ్చేటోళ్ళు ప్లస్ అసలు అవగాహన లేని వాళ్ళు, సిన్సియర్ ఆస్పిరెంట్స్ మాత్రం ఎప్పుడు వాళ్ళొక వాళ్ళొక వేలో ఉంటారు. బట్ అందరూ అప్లై చేస్తారండి ఇది. అందువల్ల ల్యాక్ ఆఫ్ అప్లికేషన్స్ పడతాయి. ప్రిలిమ్స్కి ప్రిలిమ్స్ గ్రౌండ్ అంతా అన్నీ ప్రాసెస్ అయిపోయేసరికి లాస్ట్కు కొంతమంది మిగులుతారు. వాళ్ళల్లో ట్రూగా ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం మాత్రమే సక్సెస్ అవుతారు.
Sir one more question sir, ఇప్పుడు మీరు కానిస్టేబుల్గా చేసేటప్పుడు మీ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంది, మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి, అండ్ ఇప్పుడు మీరు ఫైర్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యారు కదా, ఈ జాబ్ ఎలా ఉంది, అండ్ ఇక్కడ మీరు ఏమైనా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారా? And one more important news నేను విన్నది ఏంటంటే, ఒక ఫ్యామిలీలో ఆల్రెడీ మీరు సక్సెస్ అవ్వడమే కాకుండా మీ తమ్ముడిని కూడా మీ పాత్రలోనే నడిపిస్తున్నారు, ఆల్రెడీ కానిస్టేబుల్గా మీ గైడెన్స్లో సక్సెస్ అయ్యారని నేను విన్నాను. అలాగే మన స్టూడెంట్స్ కూడా మీరు ఒక బ్రదర్ లాగా <clears throat> వాళ్ళకి గైడ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే, నేను కానిస్టేబుల్గా చేసినప్పుడు నాకు చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి. ఎందుకంటే నేను యాజ్ ఏ కానిస్టేబుల్గా స్పెషల్ పార్టీలో చేయడం జరిగింది. మీకు స్పెషల్ పార్టీ అంటే ఏంటంటే ఓన్లీ కూమింగ్ డ్యూటీస్ ఉంటాయి, ఏమన్నా ఎక్స్ ఎక్స్ట్రీమిస్ట్ ఏరియా రిలేటెడ్ డ్యూటీస్ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ సివిల్ పోలీసులకు టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎక్కువ స్పెషల్ పార్టీ వాళ్ళను యూజ్ చేయడం జరుగుతుంది. ఇంకా నేను నాకు తెలిసి నేను చేసిన నాకు తెలిసి నేను విన్న వాటిలో కూడా టఫెస్ట్ ఉద్యోగం అంటే ఒక స్పెషల్ పార్టీ కానిస్టేబుల్గా పనిచేయడం, ఆ కూమింగ్లో వెళ్ళడం, త్రీ డేస్ కంటిన్యూస్గా ఫారెస్ట్లోనే ఉండాల్సి వస్తుంది. ఫుడ్ కూడా limited food, water availability, moreover సమ్మర్లో అయితే అసలు వాటర్ కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. అంటే నేను కానిస్టేబుల్గా చేయొద్దని చెప్తలేను, కానిస్టేబుల్లో ఇలాంటి స్పెషల్ పార్టీలో ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది. బట్ కొన్ని రోజులు స్పెషల్ పార్టీ చేసిన తర్వాత మళ్ళీ మీరు మీ పేరెంట్ పోస్టింగ్కి వెళ్ళి మీరు హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు. బట్ నాకు అది అనేది నాకు చాలా లెసన్ నేర్పింది అనమాట. నేను అసలు ఈ ఉద్యోగంలో నాకు ఎగ్జిస్టెన్స్ దొరకక కంటిన్యూస్గా ప్రిపరేషన్ అనేది నేను ఎక్కడ ఆపుకోకుండా ఫర్దర్గా నేను ప్రిపేర్ అయ్యి ఎస్ఐ కొట్టడం జరిగింది. మనం అశోక్ సార్ చెప్పినట్టు మా తమ్ముడు కూడా నా గైడెన్స్లో కానిస్టేబుల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
సెల్ఫ్ ప్రిపరేషనే. నేను నాతో పాటే కూర్చొని చదువు చదివించా, వాడు కూడా కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్లో. అంటే మాది ఎట్లుండేదంటే మేము ఒక సిస్టమేటిక్గా టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఏ రోజు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఎట్లా కం ఎట్లా కంప్లీట్ చేయాలి. అండ్ టెస్టులు కూడా మేము ఇంట్లో ఉండే టెస్టులు రాసాము, టెస్ట్ సిరీస్ కట్టి టెస్టులు రాసేది. ప్రతిదీ ఎవ్రీథింగ్ గ్రౌండ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎవ్రీథింగ్ నా యొక్క గైడెన్స్లో మా తమ్ముడికి మా తమ్ముడికి చేయడం వల్ల వాడు కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. అంటే మీకు ఒక రిఫరెన్స్ ఉంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. లేదు నేను సెల్ఫ్గా చదవాలంటే మీకు ఒక ప్రతిసారి ఏమవుతుందంటే నోటిఫికేషన్ అనేది కొన్ని మంత్స్ అట్లా ల్యాగ్ అయినా ల్యాగ్ అవుతూ ఉంటుందండి. దీంట్లో ఒక్కొక్కసారి మనకు హై ఎమోషన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి డౌన్ అవుతాయి, ఒక్కొక్కసారి అరే నాకు నేను చదవలేకపోతున్నానే, లేకపోతే నేను డ్రా ఎక్కడ డ్రాప్ అవుతున్నా, మీకు ఆ యొక్క మీ నెగిటివ్స్ ఎక్కడ ఉన్నాయో మీలో గుర్తించడానికి ఎవరో ఒకరు ఉంటే మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. అందుకని మీరు వ్యాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోలీస్లో ఏమవుతుంది అంటే మా మా ఫ్రెండ్సే టాపర్స్, మా కొలీగ్స్ మీకు గైడెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇంటెన్స్ బ్యాచ్ కూడా వ్యాస్ వ్యాస వ్యాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోలీస్లో ఉంటుందంట. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
Yes, so first of all నేను thanks చెప్పాలి సార్, ఎందుకంటే ఇప్పుడు మనకి వినోద్ సార్ కానీ, వీరేష్ సార్ కానీ, బాలకృష్ణ సార్ కానీ, నవీన్ సార్ కానీ వీళ్ళందరూ లాస్ట్ టైం టాపర్స్ అండి ఖమ్మం నుంచి. సార్ వాళ్ళు ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ఫ్రీ టైంలో, అంటే వాళ్ళు జాబ్ చేసుకొని వాళ్ళ పర్సనల్ టైంలో నుంచి కొద్దిగా టైం మన అకాడమీకి కూడా స్పెండ్ చేసి మీకోసం ఫ్రీగా గైడెన్స్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. సార్ వాళ్ళు మీకు ఫ్రీ టైంలో గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటారు, అప్పుడప్పుడు అకాడమీ దగ్గర కూడా కనిపిస్తూ ఉంటారు. సో ఈ ఆపర్చునిటీని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గైడెన్స్ చూడండి, సార్ గైడెన్స్లో వాళ్ళ బ్రదర్ మనకి ఒక ర్యాంకర్ అయ్యారు, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్స్ కూడా ప్రిపేర్ చేపిస్తూ ఉంటారు. అలాగే మీకు కూడా ఒక గురువు ఉంటే మీ పాత్ ఈజీ అయిపోద్ది. అంటే ఒక మనిషి ఒక సంవత్సరంలో చేసే పని ఇప్పుడు ఒక మూడు నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తున్నారు అనుకోండి, మీకు ఇక్కడ ఎంత టైం మిగులుతుంది? సో అది మీరు దృష్టిలో పెట్టుకోండి. సెల్ఫ్గా మాకు ఆల్రెడీ మెంటర్స్ ఉన్నారు అనుకుంటే వెల్ అండ్ గుడ్, లేదు అనుకుంటే then మన సార్ వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో అందరికీ కూడా ఆల్ the best అండి. Once again thank you sir, thank you Vinod sir, thanks for coming. మీ యొక్క వాల్యుబుల్ టైంని మాకు ఇచ్చి మా అకాడమీకి వచ్చినందుకు thank you so much sir.
Thank you thank you Ashok sir.
Thanks sir.